పర్దే మే రహనే దో, పర్దా నా ఉఠావో, పర్దా జో ఉఠ గయా తో భీ ఖుల్ జాయేగా, అల్లా మేరీ తౌబా, అల్లా మేరీ తౌబా. అదండి పాట. పర్దే మే రహనే దో, పరదాలోనే. ఇదిగో ఇలాంటి పరదా ఉందనుకోండి, ఇలాగ ఆడవాళ్ళని ఇలా పరదాలోనే ఉంచాలి. పరదా జో ఉఠ్ గయా తో భీ ఖుల్ జాయేగే, ఒకవేళ పరదా ఇట్లా అనగానే కూడా తీసేస్తారు ఎవరు. అంటే ఏంటంటే పూనం కౌర్ ఏం చెప్పిందంటే, ఆడవాళ్ళు వెళ్ళలేదు అసలు, ఈ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో కలిసిన ఈ గ్యాంగ్తో, ఈ గ్రూప్తో, వాళ్ళు గ్రూపులో ఆడవాళ్ళు ఎవరు లేరు, ఎందుకు లేరో ఏంటో సీఎంతో సమావేశానికి మహిళలు ఎవరు కూడా ముఖ్యమైన వ్యక్తులుగా పరిగణింపబడలేదు. ఎందుకంటే మహిళలకు ఎలాంటి సమస్యలు ఉండవు, వ్యాపార సంబంధ విషయాలు, హీరోకు సమస్యలు వచ్చినప్పుడు మాత్రం పరిశ్రమ నిలబడుతుంది, కానీ మహిళలు ఎవ్వరికీ సమస్యలు ఉండవు అని ఆవిడ వాపోయింది. కానీ నేనేమంటానంటే ఆడవాళ్ళు ఈ పురుషులకి దాసోహం అనాలి, పురుషులకి బాగా చక్కగా సేవ చేసుకోవాలి, వాళ్ళు పిలిచినప్పుడల్లా వెళ్ళి సేవ చేసుకోవాలి. తప్పుగా అనుకోకండి, వేరే సేవలు, వేరే వేరే పవళింపు సేవలు అట్లాంటివి నేను అంటలేదు. సేవలు చేసుకోవాలి అంటే ఇల్లు హౌస్ కీపింగ్లు అవ్వచ్చు, ఇల్లు శుభ్రం చేయటం అట్లాంటివన్నీ, అట్లాంటి వాటికే పనికొస్తారు, వాళ్ళ సేవకి పనికొస్తారు, ఇంకా చాలా చాలా అనేక రకాలుగా పనికొస్తారు. కానీ వాళ్ళు మాత్రము పెద్ద పెద్ద వాళ్ళ చోట్లకి, పెద్ద చోట్లకి, పెద్దవాళ్ళని కలవటానికి వెళ్ళినప్పుడు మాత్రము వీళ్ళు అసలు బిగ్ నో అనమాట, బిగ్ నో ఫర్ లేడీస్ అనమాట. అట్లాగూ దీన్ని మేల్ షావనిజంగా చేసుకుని వీళ్ళు వాళ్ళు వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే వెళ్ళారు. ఇంతమంది ఇప్పుడు 40 మంది వెళ్ళారు, కనీసం నలుగురు లేడీస్ అన్నా ఉండాలి కదా. ఓకే, యంగ్స్టర్స్ని తీసుకుపోతే పోనీ అందరి కళ్ళు వాళ్ళ మీదే పడతాయి అనుకుందాము, చెదిరిపోతారు పాపం మగవాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుందాం, పోనీ పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు పాపం అక్కడ, వాళ్ళు అందరూ చూస్తారు అనుకుందాము. ఒక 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 ముసలాళ్ళు అయిపోయిన వాళ్ళని జయసుధ, జయప్రద వీళ్ళందరూ కూడా పడుచు వాళ్ళు కాదు కదా, ముసలాళ్ళు అయిపోయారు కదా, మరి వాళ్ళనన్నా తీసుకెళ్లాల్సింది. కొంతమంది లేడీ డైరెక్టర్ కూడా ఉన్నారు, డైరెక్టర్లు కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళు కొంతమంది చిన్న చిత్తగా సినిమాలు చేసిన వాళ్ళు, వాళ్ళని తీసుకెళ్లాల్సింది. పోనీ డ్యాన్స్ డైరెక్టర్లు ఉన్నారు మంచి మంచి వాళ్ళు కొంతమంది, వాళ్ళనైనా తీసుకెళ్లాల్సింది. అంటే ఏంటంటే సినిమాల్లో వాళ్ళ పక్కన తైతెక్కలాడటానికి మాత్రము ఆడవాళ్ళు కావాలి. వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్కి వాళ్ళకి బాగా వాళ్ళకి మొత్తం వాళ్ళు ఏమి ఎప్పుడు ఎలాంటి కోరికలు కోరితే అప్పుడు ఆ కోరికలన్నీ కూడాను నెరవేర్చడానికి. అంటే ఏంటంటే మళ్ళీ తప్పుగా అనుకోకుండా, ఎందుకంటే కోరికలు తీర్చడం అంటే ఏంటంటే కాల్ షీట్స్ ఇవ్వటము, లేకపోతే ఆ టైంకి రావటము, పంక్చువాలిటీ మెయింటైన్ చేయటం అంతా అంటున్నాను. కానీ సినిమా వాళ్ళని నేను ఒక్క మాట కూడా అననండో, అసలు పల్లెత్తు మాట అననే అననండి నేను. ఎందుకంటే వాళ్ళు మహానుభావులు కాబట్టి, పురుష పుంగవులు చాలా గొప్పవాళ్ళు కాబట్టి ఏంటంటే పాపం ఆడాళ్ళని అసలు ఇప్పుడు తీసుకెళ్ళటానికి వాళ్ళు ఇష్టపడరు అనమాట. కాబట్టి ఏంటంటే పాపం ఇప్పుడు ఈ అమ్మాయి బాధపడుతున్నది, ఎవరు పూనం కౌర్ బాధపడుతున్నది పాపం. ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద చాలా చాలా రకాలుగాను ఆరోపించింది. తర్వాత ఆవిడ ఇష్టపడిన ఇంకొక హీరో గురించి కూడా మాట్లాడుతూ ఉన్నది. బాగాను సినిమాలన్నీ ఏం లేకపోయినా, సినిమాల్లో నుంచి ఫేడ్ అవుట్ అయిపోయినా సోషల్ మీడియాలో మాత్రం బ్రహ్మాండంగా చక్కర్లు కొడుతూ ఉంటుంది. చాలా యాక్టివ్గా ఉంటుంది ఆవిడ, పూనం కౌర్. కాబట్టి ఏంటంటే ఆవిడ చాలా ఒక రకంగాను ఆవిడ నిజంగా ఇంతవరకు ఎవ్వరు కూడా ఆడవాళ్ళు ఎవ్వరు కూడాను ఈ విషయాన్ని ఎవ్వరు కూడాను అసలు రైజ్ చేయలేదు. ఇదేంటి మమ్మల్ని ఎందుకు పిలవలేదు, మేము కాదా, మేము ఆ పార్ట్ ఆఫ్ మూవీస్ కదా. మరి జీవిత రాజశేఖర్ ఉంది, అంటే జీవిత రాజశేఖర్ జీవిత ఉంది, మరి మమ్మల్ని ఎందుకు పిలవలేదండి అని అడగలేదు. మరి ఆవిడైనా అడగచ్చు కదా. మరి ఆవిడ మరి పెద్దగా అన్నిటికీ కూడాను ఫైటింగ్ చేస్తూ ఉంటుంది. మరి ఆవిడ అడగాల్సింది కదా, అదేంటండి బాగానే ఉంది, భలే బాగుంది, మీరు మేము కూడా మమ్మల్ని కూడా పిలవాలి కదా అని మరి ఎందుకు పిలవలేదో, వాళ్ళు ఎందుకు పిలవలేదో, మరి ఈవిడ ఎందుకు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు వెళ్ళలేదో, ఈ సోకాళ్ళు ఇట్లాంటి వాళ్ళు లేడీస్ చాలామంది ఉన్నారు. చాలా కొంచెం స్ట్రాంగ్ లేడీస్, ఒక ఇండివిజువాలిటీ ఉన్న లేడీస్ చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కూడాను వాళ్ళకి మస్కా కొట్టేసి ఈ ఆడవాళ్ళు వెళ్ళిపోయారు. చిన్నప్పుడు మమ్మల్ని సినిమాలకి తీసుకెళ్లకుండా మా మామయ్యలు మా అన్నయ్యలు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మమ్మల్ని అదిగదిగో ఏదో చిన్న పని చెప్పేసేవాళ్ళు, ఎక్కడో దొడ్లో పెరటి దొడ్లో ఏదో ఉన్నదని వాళ్ళు నెమ్మదిగా జారుకునేవాళ్ళు అనమాట. అంటే ఏంటంటే మమ్మల్ని అక్కడ ఎంగేజ్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అట్లా ఈ ఆడవాళ్ళందరినీ కూడా ఏదో ఎంగేజ్ చేసేసి వాళ్ళు అటు జారుకున్నట్టున్నారు. ఈ 40 మంది 40 చోట్ల నుంచి జారుకుని ఉంటారు. కాబట్టి ఏంటంటే మేము పురుష పుంగలము, మాకు పెద్ద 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 కాలర్లు ఉంటాయి, మేమే గొప్పవాళ్ళము, మేమే అసలు. అంటే ఏంటంటే మరి వీళ్ళు సినిమాల్లో హీరోలు హీరోయిన్లు లేకుండా మరి యాక్టింగ్ చేయొచ్చు కదా, మరి చేస్తారు చేయరు. మరి ఆడవాళ్ళు లేకుండా మొత్తం మీరే మొత్తం క్యారీ చేసేసేసి సినిమాని మొత్తం క్యారీ చేసేయచ్చు కదా. ఆఖరికి ఏదో ఐటమ్ నంబర్ సాంగ్స్ కూడా పెట్టకుండా ఆడవాళ్ళు ఎవ్వరు లేకుండా అట్లా చేయొచ్చు కదా. మరి ఆడవాళ్ళకంటే అట్లాంటి సర్వీసెస్ వీళ్ళకి తప్పకుండా కావాలి. కానీ ఏంటంటే ఆడవాళ్ళు మాత్రం వద్దండి, ఆడవాళ్ళు మాత్రం అసలు వెళ్ళకూడదు అనమాట. అందులో మరి చాలా ప్రెస్టీజియస్ ప్లేస్లోకి వెళ్తున్నారు వాళ్ళు. వెళ్ళినప్పుడు ఏంటంటే చీఫ్ మినిస్టర్ మరి ఏమన్నా మరి వాళ్ళు ఏదన్నా ఒక చిన్న మాట అడిగితే ఒబ్లైజ్ అయిపోయి ఆయన ఏదన్నా సరే అండి అంటాడేమో, ఆ క్రెడిట్ వాళ్ళకి వెళ్ళిపోతుందని ఏమన్నా ఈ సోకాళ్ళు పెద్ద పెద్ద తలకాయలన్నీ పెద్ద పెద్ద విగ్గులు, తలకాయలు ఏముందిలేండి, అందరూ ముసలాళ్ళు అయిపోయారు, వయోజనులందరూ వీళ్ళందరూ కూడాను బాధపడిపోయారేమో, మనకెందుకు వచ్చింది, వాళ్ళని తీసుకెళ్ళొద్దు, ఏదో ఒకటి ఏది ఇంపార్టెన్స్ ఏదైనా ఉన్నా మాకే తెలుగు. కానీ మొత్తం వృద్ధులు 80 ఏళ్ల వృద్ధులు కూడా ఉన్నారు వాళ్ళల్లో, మరి ఎందుకు తీసుకెళ్ళలేదో ఏంటో మరి. కానీ అందుకే చెబుతున్నాను, ఏవో అనుకుంటాం కానీ ఈ పూనం కౌర్ని అమ్మాయి చాలా తెలివిగలది, చాలా మంచి మంచి పాయింట్లు. ఈ పూనం కౌర్ ఎట్లాగంటే కంగనా రనౌత్ లాంటిది, చక్కగా మంచి బ్రెయిన్ బాగా ఉంది వీళ్ళకి, మంచిగా చదువు ఇవన్నీ ఉంటే కనుక ఇంకా బాగా రాణించేవాళ్ళు అనమాట వీళ్ళు. ఈ అమ్మాయి ఎంత చదువుకుందో మరి నాకు తెలియదులేండి. అయితే అసలు ఇట్లాంటి వాళ్ళు సినిమా ఫీల్డ్లోకి వెళ్లకుండా చక్కగా చదువు మీద ఒక కెరీర్ మీద కనుక ఒక కాన్సన్ట్రేట్ చేస్తే ఈ ఎదవ దగులు బాజీ సినిమా ఫీల్డ్ నుంచి కూడా చక్కగా తప్పుకుని వాళ్ళు మంచి మంచి పెద్ద పెద్ద ఆఫీసర్లు అయ్యేవాళ్ళు అంటారు నేను. ఇట్లాంటి వాళ్ళు సైంటిస్టులు కూడా అయ్యేవాళ్ళు అంటారు. ఎందుకంటే ఆ అమ్మాయి మాట్లాడే ప్రతి ఒక్క ట్వీట్ కూడా అండి అర్థవంతంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళేం లేదు, నేను చెప్పినట్టుగాను పరదే మే రహనే దో పరదా నా ఉఠావో అని ఆ పరదాల్లోనే ఉంచి ఆడాళ్ళని వాళ్ళకి అవసరమైనంత వరకు వాడుకుని, అవసరమైన తర్వాత ఏదో అవసరమైన తర్వాత అల్లుడు అదేదో కొడుకు అంటారు, అట్లా వీళ్ళని పాపం ఈ అమ్మాయిల్ని మాత్రం వాళ్ళు గుర్తించటంలా, వాళ్ళ సేవల్ని గుర్తించటంలా, సేవల్ని చేయించుకుంటారు కానీ ఆ సేవల్ని గుర్తించటంలా, గుర్తించటానికి కావలసిన వాళ్ళకి ఏవి విధమైన ఒక పదవులు అట్లాంటివి ఇవ్వటం లేదు. అదేంటంటే మీరు మీ స్థానం అక్కడేను, మా స్థానం ఇదేను అని చెప్పి మీరు బాగా చాలా ఇన్ఫీరియర్గా ఉంటారు, మేము సుపీరియర్స్ అని చెప్పటం అని వాళ్ళు ఏమన్నా మరి వాళ్ళ పురుష అధికతకి, పురుషాధిక్యతకి ఏదన్నా అదేమన్నా ఒక నిదర్శనమేమో మనకు తెలియదు. ఏమైనా మరి పాపం చీఫ్ మినిస్టర్ కూడా అడగలేదు, అదేంటయ్యా బాబు మీరందరూ పొలమని వచ్చారు, మీరందరూ బాగానే ఉంది, మగాళ్ళు మగాళ్ళు, సినిమా ఇండస్ట్రీ అంటే ఒక్క మగవాడిదేనా, మగాళ్ళే ఉంటారా, ఆడవాళ్ళు ఎవరు ఉండరా అని మాత్రం ఆయన కూడా అడగలేదు. కానీ hats off to again, once again hats off to Poonam PK. ఎందుకంటే అమ్మాయి ఇంత చక్కటి మాట అన్నది కాబట్టి నేను ఇవాళ ఇప్పుడు ఈ వీడియో చేసేసి మీతో చక్కటి ఒక లైటర్ మూమెంట్స్ నేను మీతో పంచుకోగలుగుతున్నాను అనమాట. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఆలోచించండి, నాకు నేను చెప్పింది అమ్మాయి చెప్పింది కరెక్టేనా అని చెప్పండి. ఆ అమ్మాయి చెప్పిన దానికి నేను రియాక్ట్ అవటం ఎంతవరకు కరెక్ట్ అని కూడా మీరు నాకు కామెంట్స్ చెప్పండి. నేను తప్పకుండా మీతో ఆన్సర్ చేస్తాను, మీతో నేను ఇంటరాక్ట్ అవుతాను. సో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.